సరే, నిమజ్జనానికి వెళ్దామా?
ఎవ్రీ ఇయర్ ఇంట్లో బకెట్లోనే నిమజ్జనం చేస్తారు కదా, ఈసారైనా హుస్సేన్ సాగర్లో అయినా లేకుంటే బయట ఎక్కడైనా చెరువులో నిమజ్జనం చేద్దాము.
ఉమ్. సరే చేద్దాం, నువ్వు చెప్పినట్టే హుస్సేన్ సాగర్ లోనో నియర్ బై చెరువుల్లోనో కంపల్సరీ నిమజ్జనం చేద్దాం. కానీ నాదొక కండిషన్.
ఏంటా కండిషన్?
మనం చెరువు దగ్గరికి పోయిన తర్వాత అందులోకి దిగి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఒక దోసెడు నీళ్లు, ఏంటి ఒక దోసెడు నీళ్లు తీసుకొని మంచిగా తాగి ఒక మూడు మునకలు చెరువులో మునిగి అప్పుడు గణపతిని నిమజ్జనం చేద్దాం. ఈ కండిషన్ నీకు ఓకే అయితే చెప్పు, ప్రతిసారి ఇట్లనే చేద్దాం. నెక్స్ట్.
ఛీ, ఆ వాటరా? నేను తాగను.
ఆహాహా, ఆ వాటర్ నువ్వు తాగటానికి పనికిరాదు, చేతులు కడుక్కోవటానికి పనికిరాదు, మొహం కడుక్కోవటానికి పనికిరాదు. కానీ తొమ్మిది రోజులు దేవుణ్ణి పూజ చేసి తీసుకెళ్లి అందులో వేయటానికి మాత్రం పనికి వస్తుంది. ఏంటమ్మా ఇది? ఆ? ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసినావు, ఏమీ తినకుండా ఉపవాసం ఉండి తొమ్మిది రోజులు పూజ చేసి తీసుకెళ్లి ఆ గణపతిని మురికి నీళ్ళల్లో పడేస్తా అంటున్నావు. ఇది ఎంతవరకు కరెక్ట్? కొంచెం ఆలోచించాలి మనం. ఏదన్నా చేసేటప్పుడు వేరే వాళ్ళు మనల్ని చూసి నవ్వుతున్నారు, చూడు వాళ్ళు ఎట్లా చేస్తారు వాళ్ళ దేవుణ్ణి అని. అది మనము గుర్తు మనసులో పెట్టుకొని చేయాలి కొన్ని పనులు. ఏదో మనకి ఏవి ఎవడు చెప్పేటోళ్ళు లేక ఇట్లా తయారైంది. అదే వేరే వాళ్ళు అట్లా చేయరు. ఏ రోజైతే చెరువులో స్వచ్ఛమైన నీరు ఉంటుందో, ఏ రోజైతే ఆ నీళ్లతో నువ్వు మొహం కడుక్కోగలవో, అట్లీస్ట్ తాగకపోయినా మొహం కడుక్కోగలవో, అలాంటి నీళ్ళల్లో గణేషుని నిమజ్జనం చేద్దాం. ఓకేనా? అర్థమైందా?
సరే అండి, సారీ అండి, బకెట్లోనే నిమజ్జనం చేద్దాము.